నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. భూమనపై సంచలన వ్యాఖ్యలు చేసిన మంత్రి ఆనం. గోవుల మరణాలపై చర్చకు పిలిచి హౌస్ అరెస్టు చేస్తారా? మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ధ్వజం. సీఎం చంద్రబాబు నాయుడుపై ప్రజాశాంతి అధ్యక్షుడు కేఏ పాల్ తీవ్ర విమర్శలు. కూటమి అరాచకంతో పరిశ్రమల మనుగడ ప్రశ్నార్థకం. బొత్స సత్యనారాయణ ఫైర్. ఇక డీటెయిల్స్ చూస్తే, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం సంచలన వ్యాఖ్యలు చేశారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారని, ఎంతో అవినీతి చేశారని ఆరోపించారు. 7 కొండలు లేవు, 2 కొండలే ఉన్నాయన్నారు. వెంకటేశ్వర స్వామిని రాయి అన్నారు. మళ్ళీ ఇప్పుడు గోశాలలపై దుష్ప్రచారాలు మొదలుపెట్టారని ఆగ్రహించారు. అందుకు తప్పక మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
పొరపాటును కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విధానాల పట్ల, ఆచారాల పట్ల నువ్వు నీ నిర్ణయాలు మంచివి కావు. నువ్వు ఉన్నప్పుడు అనేక అక్రమాలు చేశావు. దారి దోపిడీ దొంగల్లాగా దోచుకున్నారు టీటీడీ సంస్థని. నువ్వు ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని మార్చుకో. నీ దోపిడీకి ఫలితం నీకు చూపించాడు దేవుడు. ఇకనన్నా దేవుణ్ణి వదలయ్యా. మేము ఎట్లా కాపాడుకుంటాం ఆ వెంకటేశ్వర స్వామిని. ఆయన్ని కాళ్ళలో గడ్డం పట్టుకొని మేము ఆయన్ని నిలుపుకుంటాం. ఏడు కొండలు లేవు, 2 కొండలు ఉన్నాయి అన్నారు. అసలు వెంకటేశ్వర స్వామి నల్ల రాయి అన్నావు, నల్ల బండ అన్నావు, చెప్పుతో కొడితే దిక్కెవరన్నావు. ఇన్ని అపచారాలు చేసిన నువ్వు ఇవాళ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ పరిస్థితులు, ఆచార వ్యవహారాల గురించి మాట్లాడడానికి మీడియా ఒకటి ఉందని, నీ మీడియా ఒకటి ఉందని, బులుగు మీడియా దాన్ని తీసుకొని వస్తావా? ఇకనైనా బుద్ధి తెచ్చుకో కరుణాకర్, మానుకో ఈ పద్ధతి.
టీటీడీలో గోవుల మరణాలపై కూటమి నేతలు చర్చకు పిలిచి మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిని హౌస్ అరెస్టు చేస్తారా? ఇదేనా బహిరంగ చర్చ నిర్వహించే తీరు అని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మండిపడ్డారు. నరసరావుపేట క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గోమాతల మరణాలపై నిజాలను అంగీకరించే ధైర్యం కూటమి ప్రభుత్వానికి లేదని అన్నారు. కళ్ల ముందే అన్ని ఆధారాలు కనిపిస్తున్నా చంద్రబాబు, లోకేష్లు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గోవుల్ని కూడా హింసిస్తారో అటువంటి వాళ్ళని దుష్ట శిక్షణ చేసి శిష్ట రక్షణ చేస్తాను అంటాడు. అంత ప్రాముఖ్యత గోవులకు ఉంటుంది. ఈరోజు ఏం జరుగుతుంది? పవిత్రమైన తిరుమల తిరుపతిలో గత 8-9 నెలల నుంచి నెలకి సగటుగా 10-15 గోవులు చనిపోతుంటే, మొన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతిపక్ష నాయకుడు అక్కడ కరుణాకర్ రెడ్డి గారు, ఇంత అన్యాయం జరుగుతుంది ఈ ప్రాంతంలో, పవిత్రమైన ప్రాంతంలో పవిత్రంగా భావించే గోవుకే రక్షణ లేదు, దాదాపు 150-160 గోవులు చనిపోయినాయి అని ప్రెస్ మీట్ పెడితే, సమస్యని స్వాగతిస్తూ ఒక బాధ్యత కలిగిన పాలక పక్షం అయితే ఏం చేయాలి? అక్కడ సందర్శించి నిజమెంత అబద్ధమెంత, అసలు నిజంగా చనిపోయినాయా, ఒకవేళ చనిపోతే ఎందుకు చనిపోతున్నాయి, మిగతా వాటినన్నా రక్షించేటట్టు మరోసారి ఇటువంటి ఘటన జరగకుండా చూడాల్సింది పోయి ఎదురుదాడి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారేమో ఇదంతా ఫేక్ న్యూస్, మార్ఫింగ్, ఒక్కటి కూడా చనిపోలేదంటారు. అక్కడ తిరుపతి ఎమ్మెల్యేనేమో శ్రీనివాసులు గారేమో 40 చనిపోయినాయి అన్నాడు, ఈఓ గారు వచ్చి 30 అంటారు, చైర్మన్ గారు మరొక అడుగు ముందుకేసి ఖచ్చితంగా 20 అయితే చనిపోయినాయి, అయినా ఏముంది దీంట్లో, మీ ఇంట్లో చనిపోరా ఏంది అన్నాడు. వాస్తవమే, వయసు రీత్యా పెద్దవాళ్ళై అందరిళ్లలో ఎవరో ఒకరు చనిపోతుంటారు, బాధపడుతుంటాం. ఎవరి జీవితం శాశ్వతం కాదు. ఇంకో 30-40 సంవత్సరాలు ఆ చైర్మన్ గారు ఉండరు, ఇంకో 50 సంవత్సరాలు నేను ఉండను, ఎవ్వరూ శాశ్వతం కాదు. కానీ ఆయన అన్నట్టు ఒకే ఇంట్లో 2-3 నెలల్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఒక 5-6 చనిపోతే ఆందోళన చెందరా? మొత్తం వచ్చి ఆ ఇంట్లో కూర్చోరా? ఏం జరుగుతుంది ఆ ఇంట్లో? ఏమన్నా అంటరాని వ్యాధులు సోకాయా? దాన్ని ఎలా ఆపాలి? వేరే వాళ్ళ ఆపద పడకుండా చూడాలి, రక్షించాలా లేదా? మరి వాళ్ళు చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నిందా లేదా? చైర్మన్ కావచ్చు, ఈవో కావచ్చు, జేఈఓ కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, ఇలా గోశాలలో చనిపోతున్నాయి, ప్రతి నెల ఇదే జరుగుతుంది అన్నప్పుడు వెంటనే సందర్శించి నిపుణుల్ని తీసుకెళ్లి వెటనరీ డాక్టర్లు, బహుశా నాకు తెలిసి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఉంటుంది, ఏం చేస్తున్నారు వీళ్ళంతా?
ఈ రోజున బాధ్యత కలిగిన ప్రతిపక్షం, ప్రతిపక్షం అంటే ఏంటి? ప్రజల సమస్యలు లేవనెత్తటమే మా ప్రథమ కర్తవ్యం. అదే చేశారు తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు కానీ ఇతర వ్యక్తులు కానీ. ఆ సమస్య లేవనెత్తారు కాబట్టి మీరు అక్కడికి పోయి చెప్పండి, ఇది జరిగింది, ఇది జరగలేదు. ఆయన మీద ఎదురుదాడి. తెలుగుదేశం అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ గారు అయితే బహిరంగ ఛాలెంజ్, రండి చూసుకుందాం, నిరూపిద్దాం. అవసరమా బహిరంగ ఛాలెంజ్? దేవుడి సన్నిధిలో అపచారాలు జరుగుతుంటే, అత్యంత దయనీయమైన పరిస్థితులుంటే దాన్ని సరిచేయాలి. ఆయన వచ్చి అక్కడ ఇలా కాదు, ఇలా చేయండి, సలహాలు సూచనలు ఇవ్వండి. లేదు కరుణాకర్ రెడ్డి గారు మీరు ఇంతకుముందు చేశారు, మీ సూచనలు కూడా ఇవ్వండి, ఇంకా మంచి వ్యవస్థను తీసుకొస్తాం అని చెప్పాల్సింది పోయి ఎదురుదాడి. కొన్ని బహిరంగ ఛాలెంజ్కి రమ్మన్నారు. ఎలా వస్తాడు? పోలీసులేమో ఇంటి ముందు పెట్టి అరెస్ట్ చేసిరి, హౌస్ అరెస్టు. చర్చ జరగాలి. ప్రజాస్వామ్యంలో అన్నిటికన్నా ముఖ్యమైనది చర్చే. చర్చ జరిగితేనే కదా సమస్యలు తెలిసేది, ఆ సమస్యలకి పరిష్కారం కూడా చర్చలో వచ్చింది. చర్చ జరిపించాల్సిన బాధ్యత అధికార పక్షానికి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని పోలీసులు పెట్టి ఇంట్లో అరెస్ట్ చేసి చర్చ పెట్టమంటే ఎలా చర్చ జరిగింది చెప్పండి? ఇప్పటికీ ఆలస్యం కాలేదు, వచ్చినన్ని టీవీలు ఉన్నాయి, పెట్టండి చర్చ. అటు ఎవరైనా రావచ్చు, ఇటు కరుణాకర్ రెడ్డి గారు వస్తారు, చర్చిస్తారు, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎలా చెయ్యాలి కూడా సూచనలు తీసుకోండి. పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. సనాతన ధర్మం, సనాతన ధర్మం అని ఘోషిస్తున్నారు. ధర్మం అంటే కాషాయ బట్టలు వేసుకొని మైకులో చెప్పటమే కాదు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే అది నిన్ను రక్షిస్తుంది. మనుస్మృతి ప్రకారం ధర్మానికి 10 లక్షణాలు ఉంటాయి. ఏంటది? ధైర్యం, క్షమ, సత్యం, దొంగతనం చేయకపోవుట, స్వచ్ఛత, ఇంద్రియాలను నియంత్రించుకోట, బుద్ధిని సద్మార్గంలో తీసుకెళ్ళట, జ్ఞానాన్ని పెంచుకొనుట, లేదు సత్యం మాట్లాడుట, ప్రశాంతం శాంతంగా ఉండుట. ఇవి ఎక్కడన్నా కనపడుతున్నాయా? మైకులు ఎత్తి అమనాభూతులు, విమర్శలు, ఎదురుదాడులు తప్పితే. ఈ 10 లక్షణాలు ధర్మాన్ని రక్షిస్తాయి, ధర్మాన్ని నిలబెడతాయి.
సీఎం చంద్రబాబు నాయుడుపై ప్రజాశాంతి అధ్యక్షుడు కేఏ పాల్ తీవ్ర విమర్శలు చేశారు. ప్రవీణ్ పగడాల హత్య కేసును దారి మళ్లించేందుకు ఏపీలో పాస్టర్లకు 5,000 జీతం ఇస్తున్నారని ఆరోపించారు. 8,000 మందికి జీతం ఇస్తే మిగతా 80,000 మంది పాస్టర్ల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ఇది దృష్టి మళ్లింపు వ్యూహమని, అవినీతి పార్టీలను వీడి ప్రజాశాంతి పార్టీలో అందరూ చేరాలని పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu Naidu Good Friday good news 8,000 మంది పాస్టర్లకు నెలకు 5,000 రూపాయలు ఇస్తున్నామని. ఇప్పుడు ఇవ్వడం ఏంటి అంటే ప్రవీణ్ పగడాలది హత్య అని కోట్ల మంది క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు బయటకు వస్తే నోరు మూయించడానిక పాస్టర్ల ద్వారా?
మీరు హిందువుని క్రైస్తవులు చేసేస్తున్నారని రెచ్చగొట్టే మాటలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కదా. ఆ తర్వాతే కదా పవన్ కళ్యాణ్ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు 8,000 మంది క్రైస్తవ పాస్టర్లకి 5,000 ఇస్తే మరి 80,000 మంది పాస్టర్ల సంగతి ఏంటి? వేల మంది ములనాల సంగతి ఏంటి? వేల మంది హిందూ ప్రీస్టుల సంగతి ఏంటి? అందరికీ ఆర్టికల్ 14 ప్రకారం న్యాయం చేయాలి కదా. దైవజనులారా, మన ఆత్మను మనం అమ్ముకుంటామా ఇస్కరియోతు యూదాలాగా? అయినా ఆయన సొంత డబ్బు లక్షల కోట్లు దేవని మనకి ఇస్తున్నారా? లక్ష రూపాయలు లేని చంద్రబాబు ఈరోజు లక్షల కోట్లు ఆస్తిపరుడు ఎలా అయ్యాడని అందరూ ప్రశ్నిస్తున్నారు. రండి, కలిసి పోరాడదాం, మనం అమ్ముడు పోవద్దు, మన పార్టీని మనం గెలిపించుకుందాం. 7569441275 ఈ కుటుంబ కుల అవినీతి పార్టీలకి గుడ్ బై చెప్దాం, మనల్ని మనం కాపాడుకుందాం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
రాష్ట్రంలో ప్రభుత్వం అండతో కూటమి పార్టీలు తమ అవినీతి సంపాదన కోసం పరిశ్రమలపై వేధింపులకు పాల్పడుతున్నాయని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. విశాఖపట్నం క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, తైనాల విజయకుమార్లతో కలిసి మీడియాతో మాట్లాడారు. కూటమి పార్టీ నేతల అరాచకాలతో రాష్ట్రంలోని పరిశ్రమల మనుగడే ప్రశ్నార్థకంగా మారిందని ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఇప్పించాము. అమరావతి ఇంటర్నల్గా మళ్ళీ విజయకుమార్ పేరుని నుంచి విజయకుమార్ ద్వారా ఇప్పిస్తున్నాము. ఎవరైతే మా పార్టీ నుంచి గెలిచిన 56 మంది కార్పొరేటర్లు ఉన్నారో, 56 మంది కార్పొరేటర్లు, 56 కదా, 58 కార్పొరేటర్లు వైసీపీని గెలిపారు. పార్టీ విధానం దాన్ని వ్యతిరేకించడం. తెలుగుదేశం పార్టీ ఏదైతే అవిశ్వాసం పెట్టిందో మా మేయర్ మీద దాన్ని చేయాలి. చేయకపోయిన వాళ్ళ తాలూకా సభ్యత్వం ఆయన రద్దు అయిపోతుంది యాజ్ పర్ చట్ట ప్రకారం. ఇమీడియట్ 1 వీక్లో వాళ్ళ తాలూకా మెంబర్షిప్ చట్టం అయిపోద్ది, అది ఇస్తాము. నాకు తెలిసి ఎట్టి పరిస్థితుల్లో కూడా 58 మంది వేస్తారు. లేని వాళ్ళ తాలూకా సభ్యత్వం రద్దు అయిపోతుంది, వాళ్ళు అయిపోద్ది. ఒకవేళ కానీ ప్రభుత్వం అధికారం ఉందని చేసినా మేము కోర్టుకు వెళ్ళినా సరే సభ్యత్వం రద్దు చేస్తాం, అందులో తేడా లేదు. అలా తెలంగాణ అవ్వకపోతే తెలంగాణలో తెలంగాణ కోర్టు ఇది, ఇది ఆంధ్ర కోర్టు, ఇది న్యాయస్థానం. వాళ్ళేమి దాంట్లో ఉన్నారో తెలంగాణలో ఎమ్మెల్యేలు వేరు, ఇది వేరు. ఇది ఇది ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఎవిడెన్స్ కలెక్టర్ ఎన్నిక రికార్డు, పలానా వ్యక్తి పలానా వాళ్ళకి పలానా వేశారు చట్ట ప్రకారం. తెలంగాణ పార్టీ మార్పిడి, దాని రుజువులు, సాక్ష్యాలు, వందనాలు ఇవి అవి అన్నీను. ఇక్కడ వచ్చి ఓటు ఇక్కడ రేజింగ్ హ్యాండ్ రికార్డు, CCTV collector గారు రికార్డ్ చేస్తారు. సో అండ్ సో ఇగో మా ఈ పత్రిక వాళ్ళు వచ్చి దీన్ని కొట్టేస్తారు, ఇగో ఈ పత్రిక వాళ్ళు దీన్ని కొట్టేస్తారు, ఇగో వీళ్ళు చేస్తారు, మీరు కూడా ఉంటారు, మీరు కూడా కెమెరా రికార్డ్ చేస్తారు, మీ కెమెరా కూడా రికార్డ్ అవుద్ది. అది
సార్, ముగ్గురు లేటెస్ట్గా వెళ్ళిపోయారు. మీ కార్పొరేటర్లు ముగ్గురు జనసేనలో జాయిన్ అయిపోతామని చెప్తున్నారు సార్.
అయిపోయారు అనుకుంటాను. నేను ఇవాళ అయిపోయి ఫోటో చూసాను, జనసేనలో నెంబర్ 2 దగ్గర, నెంబర్ 3 దగ్గర, నెంబర్ 4 దగ్గర ఇవాళ జాయిన్ అయిన చూశాను కదా, ఇవాళ చూశాను. నెంబర్ 1 దగ్గర కాదు.
మరి సరిపోతుంది సార్, మీకు బలం సరిపోతుంది.
మాకేం సరిపోదు, మాకేం సరిపోతుంది, మాకేం సరిపోతుంది.
మీ కార్పొరేటర్లు అసలు ఓటింగ్కే పాల్గొనరని చెప్పి.
పాల్గొనం, మాకు పాల్గొనడం అవసరం లేదు కదా. ఓటింగ్కి వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళు బలం నిరూపించుకోవాలి, వాళ్ళు 74 మంది వెళ్ళాలి, 70 మంది నిరూపించుకోవాలి. మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు. మా 39 మీ ఇంట్లో ఉంటాం.
ఇక్కడ కొలంబోలో
కొలంబోలో ఉంటాము, లేకపోతే మా ఇంట్లో ఉంటాము. ఎవరి ఇంట్లో వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు వస్తారు మలేషియా నుంచి?
పోలీసులపై మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో కొందరు పోలీసులు దిగజారి ఉద్యోగాలు చేస్తున్నారని, టీడీపీ వాళ్ళు ఏం చెప్తే పోలీసులు అదే చేస్తున్నారని అన్నారు. తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుంటామంటే తాము అడ్డురామని, కానీ టీడీపీ వాళ్లకు ఒక న్యాయం, వైసీపీ వాళ్ళకి ఇంకో న్యాయమా అంటూ ఆరోపించారు. వైసీపీ కార్యకర్తలు, నాయకుల తప్పు లేకున్నా పోలీసులు వాళ్ళని కొట్టి బెదిరింపులకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు.
పోలీసులు మాత్రం చాలా దిగజారి ఉద్యోగాలు చేసే పరిస్థితికి రావడం అనేది చాలా బాధాకరం. తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తే దాన్ని ఆచరించే పరిస్థితిలో ఉన్నారు. మేము కొంగనపాడుకు పోవడానికి కూడా పోనీయకుండా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైనా కేసులు ఒకవేళ మామూలుగా తప్పు చేసిన వాళ్ళ మీద పోలీసులు ఎవరి మీద యాక్షన్ తీసుకోవచ్చు, కానీ తీసుకోకూడదని ఎవరని చెప్పం. కానీ తెలుగుదేశం వాళ్ళకు ఒక న్యాయం, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక న్యాయం చేసే పరిస్థితిలో ఉంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ పూర్వోత్తరాలు ఒకసారి ఆలోచన చేసి ఎవరు వాళ్ళు రెచ్చగొట్టారు ఏమిటనేది కూడా దాన్ని ఆలోచన చేసే కూడా వాళ్ళే ఆఫీస్ కాడికి రమ్మన్నారు, పోయి మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత మాట మాట పెరిగింది, వాళ్ళు ఏదో మాట్లాడినారు. ఎవరికి కూడా ఎటువంటి గాయాలు లేవు, ఏం లేవు. ఫస్ట్ 324 వేసి మొత్తం తెలుగుదేశం వాళ్ళు అందరూ మొత్తం గుమిగూడిపోయి పోలీస్ స్టేషన్ మీదకి దండయాత్ర లెవెల్లో పోయి మాట్లాడిన తర్వాత 324ను 327గా మార్చడం అనేది పోలీసు వాళ్ళను మొట్టమొదటిసారిగా చూడడం జరుగుతుంది. అంటే 4th town CI పూర్తిగా పచ్చ సొక్క వేసుకోవడం అంటే కాకి డ్రెస్ వదిలిపెట్టి పచ్చ సొక్క వేసుకోవడం చాలా బెటర్ అనేది మా ఉద్దేశం. అంతే. ఇంకా పాపం వైఎస్ఆర్సీపీ ఎవరు కార్యకర్తలు పోయినా కూడా ఇది మీరు మీకు అధికారం లేదు, మీరు స్టేషన్ రాకూడదు, మీరు వైఎస్ఆర్సీపీ అంటేనే మాత్రం కార్యకర్తలను నాయకులను పూర్తి బెదిరించి వాళ్ళది రైట్ ఉన్నా కూడా అన్యాయం చేసి పంపించే పరిస్థితి.
తణుకు నియోజకవర్గంలో మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు చేసే తప్పుడు పనులకు ఎప్పటికప్పుడు ఎదుర్కొనేలా తాను కూడా రాజకీయం చేస్తానని ఎమ్మెల్యే రాధాకృష్ణ ధ్వజమెత్తారు. నోరుతో పాటు శరీరాన్ని కూడా అదుపులో పెట్టుకోవాలని, సంస్కృతి సాంప్రదాయాల గురించి మాట్లాడే అర్హత, హక్కు కారుమూరికి లేదన్నారు. అధికారంలో ఉండి మంత్రిగా పనిచేస్తూ అప్పట్లో అమరావతి మహిళలు వస్తే ఏం చేశారని గురువారం నాడు ప్రశ్నించారు.
తీసుకొచ్చి నువ్వు మాకు పుయ్యాలని చూస్తే నీకు చెప్తున్నాను, కబడ్దార్ కారుమూరి, నువ్వు నియోజకవర్గంలో తిరగకుండా చేస్తాను. నువ్వేమనుకుంటున్నావు? బుద్ధి లేని మనిషిలాగా తయారయ్యావు. ఈ నియోజకవర్గానికి దరిద్రంగా తయారయ్యావు. భ్రష్టు పట్టించడానికి నువ్వు తయారయ్యావు. ఇక్కడ ఊరపంది నయం నీకన్నా. సిగ్గు లేకుండా ఏలూరులో మాట్లాడి మళ్ళీ ఈరోజు వచ్చి ఇక్కడ మాట్లాడి నువ్వు ఎవరిని రెచ్చగొడదామని చూస్తున్నావు? బురదలో దొల్లు. ఇదే విధంగా నీ ప్రవర్తన ఉంటే చెప్తున్నాను, నువ్వు దానికి తగిన మూల్యం చెల్లించుకుంటావు. నువ్వు నోరు అదుపులో పెట్టుకో, నీ బుర్రను అదుపులో పెట్టుకో, అన్నీ కంట్రోల్ చేసుకుని నువ్వు రాజకీయం చేయి. నువ్వు ఈరోజు మమ్మల్ని అవహేళన చేయడం, లేకపోతే మా వ్యక్తిగతంగా మమ్మల్ని మీద ఏదో బురద చల్లేసి వెళ్ళిపోతే వారం రోజులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి లేని అన్ని పూసేసి ప్రజలు గమనిస్తున్నారు అన్నీ. మేము తప్పు చేస్తే నిజంగా రేపొద్దున భవిష్యత్తులో మాకు రాజకీయంగా అవకాశాలు ఉండవు. మేము చేసేది ఒక నిబద్ధతతో ఈరోజు నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన బాధ్యతని నెరవేర్చడానికి మేము మా శాయశక్తులా కృషి చేస్తాం. ఈ నియోజకవర్గ ప్రజల బాధలు తీర్చే విధంగా చేస్తాం, కష్టపడతాం. నువ్వు నేను వచ్చిన ఇక్కడ అడుగు పెట్టినప్పటి నుంచి నువ్వు చెప్తూనే ఉన్నావు, సింగపూర్ వెళ్ళిపోతాడు లేకపోతే హైదరాబాద్ వెళ్ళిపోతాడు. నువ్వు కౌంట్ చేయి, 2013 మార్చ్, 2013 జూన్, 2013 జూన్ అప్పుడు సమైక్యాంధ్ర ఉద్యమం ప్రారంభమైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇన్ని సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో నువ్వు ఎక్కువ రోజులు ఉన్నావో నేను ఎక్కువ రోజులు ఉన్నానో కౌంట్ చేసుకో ఒకసారి. నువ్వు ప్రచారం చేస్తూనే ఉన్నావు.
హైదరాబాద్ వెళ్ళిపోతాడు, లేకపోతే సింగపూర్ వెళ్ళిపోతాడు. నువ్వు ఈరోజు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దా, నేను 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడే ఉన్నా, నువ్వు ప్రచారం చేసావు.
రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలలో ప్రతి బుధవారం ప్రజా దర్బార్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ తెలిపారు. శుక్రవారం ఆయన కాకినాడలో మీడియాతో మాట్లాడుతూ నారా లోకేష్ ఆదేశానుసారం కాకినాడ జిల్లాలో కూడా ప్రతి బుధవారం జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
లోకేష్ గారి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ కార్యాలయాల్లో పెట్టాలన్నది, ఎందుకంటే ఏ జిల్లాలో ఏ నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలు ఇక్కడే పరిష్కరించాలి. అన్నీ కూడా మరి మన కేంద్ర ఏదైతే పార్టీ ఆఫీస్ ఉందో మంగళగిరిలో వాళ్ళకి ఎక్కువ సమస్యలు వస్తున్నాయి. అలా కాకుండా ఎక్కడ ఉన్న సమస్యలు అక్కడే పరిష్కరించాలని ప్రతి జిల్లా ఆఫీసులో ప్రతి బుధవారం ఎమ్మెల్యే గారు అవ్వచ్చు, జిల్లా పార్టీ అధ్యక్షులు అవ్వచ్చు, ఎమ్మెల్సీలు, మంత్రులు వీలైతే ఆ నియోజకవర్గాల్లో ఉన్న పార్లమెంట్లో ఉన్న మంత్రులు కూడా ఆ రోజు టైం కేటాయించమని ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ప్రతి బుధవారం కూడా కాకినాడ జిల్లా పార్టీ ఆఫీసులో ప్రజా దర్బారు ప్రతి బుధవారం ఏర్పాటు చేయడానికి జిల్లా అధ్యక్షులు నవీన్ గారు నాయకత్వంలో మేము పనిచేస్తాం.
అన్ని వర్గాలను రెచ్చగొట్టే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రవర్తిస్తున్నారని మహాసేన రాజేష్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో రాజేష్ మాట్లాడుతూ అరాచక శక్తి జగన్ రెడ్డి పాస్టర్ ప్రవీణ్ మరణంపై విద్వేషాలు సృష్టించేందుకు ప్రయత్నించారని అన్నారు. విఘ్నులైన పాస్టర్లు తొలుత వారి మాటలు విన్నా పోలీసులు వివరణతో ప్రమాదమని నమ్మారని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో ఉంది. వారు అటు గోశాల రూపంలో హిందువులు రెచ్చగొడుతున్నారు, వక్బీల రూపంలో ముస్లింలు రెచ్చగొట్టారు. అలాగే పాస్టర్ ప్రవీణ్ గారి రోడ్డు ప్రమాదాన్ని అది హత్యగాను, అలాగే ఇది మతాంతర హత్యగా, అంటే వేరే మతస్థులు చేసిన హత్యగా దాన్ని ప్రచారం చేసి ఇక్కడ మత విద్వేషాలు రేపడానికి వారు ప్రయత్నం చేశారు. అయితే ఉన్నతంగా ఆలోచించే ఈ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వారు ప్రభుత్వం చెప్పిన మాటల్ని, పోలీసు వారు చెప్పిన వాటిని, అలాగే మాలాంటి వారు చెప్పిన వాస్తవాలను గ్రహించి క్రైస్తవులు ఎవరు కూడా అదుపు తప్పకుండా, వాళ్ళెవరి ద్వారా కూడా సమాజానికి హాని కలగకుండా వాళ్ళు కాపాడిన విధానానికి రాష్ట్రంలో ఉన్న పాస్టర్లందరూ కూడా పార్టీ తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే చాలా పెద్ద కుట్రలు జరుగుతున్నాయి, ఇక ముందు కూడా జరగబోతున్నాయి. ఇలాంటి విషయాల్లో మీరు రాష్ట్ర ప్రభుత్వంలో విషయంలో కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రజల విషయంలో కానీ మీరందరూ కూడా బాధ్యతగా ఇప్పటివరకు వ్యవహరించారు. ఇక నుంచి కూడా బాధ్యతగా వ్యవహరించాలని హృదయపూర్వకంగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
5 ఏళ్ల వైసీపీ పాలనలో వెంటిలేటర్ మీద ఉన్న రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 నెలల్లో ప్రక్షాళన చేసి ఐసీయూలోకి తీసుకొచ్చామని, రానున్న రోజుల్లో ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్ది ఇంకా మంచి సేవలు అందేలా చేస్తామని ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ స్థానిక జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సిబ్బంది నిర్లక్ష్యంపై ఇన్ఫ్లుయెన్సర్లు సోషల్ మీడియాలో పోస్టు చేసిన వీడియో తన దృష్టికి వచ్చిందని, దానిపై అన్ని విషయాలను ఆరా తీశామని, బాధ్యులను తేల్చడానికి విచారణ జరుగుతోందని, తప్పకుండా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ 10 నెలల్లో ఎమ్మెల్యేగా తాను 20 సార్లు ఆసుపత్రిని సందర్శించి పరిస్థితి మెరుగుపరచడానికి కృషి చేశానని, దాంతో 20% మార్పు కనిపిస్తోందని ఆయన అన్నారు.
పీసెస్ కింద పెట్టి కాబట్టి మనకి ఏ బ్రేక్ డౌన్ అయినా సింగిల్ బ్రేక్ డౌన్ అవ్వకుండా ఉంటుంది కదా, ఆ యాంగిల్ అది కొద్దిగా మీరు స్టడీ చేయండి. సరి చేసామని కాకుండా దూరదృష్టితోటి 2-3 లైన్స్, ఒకవేళ ఇది బ్రేక్ డౌన్ అయితే ఈ లైన్ వరకే అవుతుంది. ఇది ఎమర్జెన్సీ లైన్స్ కొద్దిగా మనం కాసుకోవాలి కదా, ఇక్కడ చిన్నపిల్లలు. ఫస్ట్ ఐసోలేషన్ కా అదే ఐసోలేషన్ వార్డు కదా, ఓకే ఐసోలేషన్ వార్డు నేనే పిలిచాను. కొత్తవి వచ్చినాయా తిరిగిపోయినాయి అప్పుడే. అంతే కదా సార్? ఓకే, కాబట్టి 1500 అయిపోయింది అంటున్నాడు ఆయన. మీరు అట్లే వేసిపోమని వాళ్ళని అలా చూసుకో. అంశం ఒకటి మేము చూస్తుంది ఒకటి ఉంది, వారి దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ అందించిన అధికారుల పైన చర్యలు అయితే తప్పకుండా. కొత్తగా చేసేదేమీ లేదు, మోమాటాలు అస్సలు లేవు. అంటే తప్పు చేస్తే ఎవరిని వెనక్కే వేసుకొని వచ్చే పరిస్థితుల పట్ల అధిక ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నాం. కొదంసింహంలోని మోహన్ బాబు ఉంటాడు, సుడిగాలి, సుడిగాల ఏ పేరు సుడిగాడు, ఆడొస్తే కంపు కంపుకి జనాలు పరిగెడతారు. అలాగే రాజమండ్రి సుడిగాడు ఎవడంటే ఆ సుడిగాలి భరతరామ్, అది కంపు కొడుతుంది, ఇతని ప్రెస్ మీట్లు కంపు కొడుతున్నాయి. తను వచ్చాడు అని అంటే రాజమండ్రిలో పారాచూట్ లీడర్ కింద దిగుతాడు. వచ్చాడు అని అంటే తను వచ్చాడని ఎలా తెలుస్తుంది అంటే ఓ ప్రెస్ మీటు, నన్ను ఒక 4 తిట్లు, ఓహో ఆదిరెడ్డి వాసిని తిట్టారా, ఓ ప్రెస్ మీట్ భరతరామ్ వచ్చి ఉంటాడు. కంపు కొడుతుందంటే కంపు రాజకీయాలు ఆడుతున్నారని అర్థం.
అంటే గాల్లో గెలిచాడు, ఆ గాలి వాటం పోవట్లేదు ఆ అబ్బాయికి. ఎందుకు ఈ రాజకీయాలు? ఎందుకు ఈ రాజకీయాలు? ఎక్కడైనా ఈ 10 నెలల్లో నిర్మాణాత్మకంగా ఇదని చెప్పావా? మేము 5 ఏళ్ళు చెప్పేవాళ్ళం, ఇదిగో ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు చూడండి, ఇదిగో ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు చూడండి అని. కానీ నువ్వు ఏ రోజు పట్టించుకో, హాస్పిటల్ ఇష్యూస్ పట్టించుకో. కానీ మా వాళ్ళు ఇప్పుడే చెప్తున్నారు, నాకు ఇప్పుడు దాకా తెలియదు, ఎందుకంటే పెద్ద సోషల్ మీడియాలో ఉండను నేను. మొన్న మా వాళ్ళు నవీన్ గారు, రవి యాదవ్ గారు వీళ్ళందరూ కలిపి మార్చురీలోని ప్రక్షాళన చేసిన వ్యవహారాన్ని ప్రెస్ మీట్ పెడుతూ నేను ఇంగ్లీష్లోనే ఏదో తప్పు మాట్లాడానట, ఇంగ్లీష్లో తప్పులు మాట్లాడిందని విమర్శించాడట. నేను ఒకటే అడుగుతాను, నా ఇంగ్లీష్లో తప్పు రావడం వల్ల ఈ హాస్పిటల్కి సిఎస్ఆర్ నిధులైనా అయిపోయినాయా? నా ఇంగ్లీష్లో తప్పు రావడం వల్ల ఈ నగరంలో ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమాలు అవుతున్నాయా? నా ఇంగ్లీష్లో తప్పు రావడం వల్ల తోలు
గ్రేటర్ విశాఖపట్నం కార్పొరేషన్కు చెందిన పలువురు వైకాపా కార్పొరేటర్లు జనసేనలో చేరారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి, జనసేన PSC chairman Nadendla Manohar Janasena కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో greater Visakha corporation Vaikapa working president co option సభ్యుడు బెహరా భాస్కర్రావు, గాజువాక 74వ డివిజన్ కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, వైకాపా యువజన విభాగం నాయకుడు ఆళ్ల శివగణేష్ తన అనుచరులతో కలిసి పార్టీలో చేరారు. జనసేన పార్టీని మరింత బలోపేతం చేయడానికి నూతనంగా పార్టీలో చేరిన నాయకులందరూ కృషి చేయాలని సూచించారు. కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేయాలని కోరారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.